ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. చెట్టు కింది దొరసానికి ఊడల జడలో వెలిగే దీపాలు తెస్తరువైనాలు. తమ్ముడితో కదములొక్కు కాళికాంబ, నడుము చుట్టూ వస్త్రాల మాలికాంబ, శ్మశాన కాళిక కపాల మాలిక.
హలో అండి అందరికీ, మేమైతే ఈరోజు కాళికామాత టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే హారతి ఇచ్చే వీడియో అయితే యాడ్ చేసి పెట్టాను నేను. నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. ఇక చాలా డేస్ నుంచి అనుకుంటున్నా నేను టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అనేసి, ఇక కుదరలేదు. పిల్లలకి జ్వరం వచ్చి, నాకు జ్వరం వచ్చి హెల్త్ బాగాలేక. ఇక చూడండి, ఎవరైనా టెంపుల్కి రావాలి అనుకుని రాలేని వాళ్ళు, చూడలేకుండా ఉన్న వాళ్ళు చూడండి, అమ్మవారిని మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇదంతా గలీజ్గా ఉంటుండే అనమాట, చెత్త చెత్త ఉంటుండే. ఇప్పుడు కొంచెం నీట్ గా చేసిర్రు, రోడ్డు కూడా బాగాలేకపోతుండే, ఇక అంతా నీట్ గా చేసిర్రు, మంచిగా ఉంది ఇప్పుడు. ఇక్కడ గ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్వి, ఇక అక్కడ నుంచి లైన్ అయితే ఉంటది అనమాట అమావాస్య రోజు. ఇక్కడ నుంచి కాదు, ఇంకా అక్కడ ముందుకు ఒకటి హోటల్ ఉంటది, చంద్రాయణగుట్ట ఫ్లైఓవర్ అక్కడ నుంచి వస్తుంటే అక్కడ నుంచి ఉంటారనమాట లైను. చాలా ఫేమస్ అయితే అయిపోయింది టెంపుల్ యూట్యూబ్ వల్ల, యూట్యూబ్ దయ వల్ల ఫేమస్ అయితే అయిపోయింది. భక్తితోనే అంటే చాలా మంది వీడియోస్ కోసం అని వస్తారు, భక్తితో వస్తారు. అమ్మవారు కోరుకుంటే కోరికలు తీరుస్తుందని అయితే పక్కా నమ్ముతారనమాట అందరూ. అయితే అక్కడ మా అమ్మ ఏం చెప్తుంది అంటే, మెట్ల మీద నుంచి వస్తే అక్కడ సైడ్ నుంచి, అంటే పైనుంచి ఆటో వచ్చింది అనుకో, అక్కడ ముందర డ్రాప్ చేస్తే మెట్లు దిగుకుంటూ కిందికి రావచ్చంట. ఇక ఆటో అయితే ఇక్కడ వరకు రమ్మంటే ఆటో వాళ్ళు రాలేదు. ఇంకా మనం కొబ్బరికాయలు, ఇంకా అమ్మవారిది బొట్టు ఉంటది కదా నల్ల బొట్టు, అవన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇక కొందరు ఈ మధ్యలో పులిహోర అని ఇంట్లో చేసిన ఐటమ్స్ కొన్ని తీసుకొచ్చి అయితే అక్కడ అమ్ముతున్నారు.
ఇక మేమైతే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. అంటే అమ్మవారిని శ్మశాన కాళికామాత అని అయితే అంటారనమాట. ఇక్కడైతే ఏమనుంది, శ్రీ శ్రీ కట్టమైసమ్మ మహాకాళి మాత మరియు ఎల్లమ్మ వార్ల దేవస్థానం అని అయితే అక్కడ రాసింది. అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మవారిని నమ్మకంగా కోరికలు కోరితే ఖచ్చితంగా నెరవేరుతాయని అయితే భక్తులు అయితే అనుకుంటారు అనమాట.
అయితే చాలా రోజుల నుంచి మాకు హెల్త్ బాగాలేదనమాట. నాకు కానీ పిల్లలకు కానీ జ్వరం వచ్చి హెల్త్ బాగాలేకుండే. ఇక చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటే ఇప్పుడైతే వీలైందనమాట నాకు. అమ్మవారి గుడి వెనకాలనే రైల్వే స్టేషన్ కూడా ఉందన్నమాట. ఇంకొకటి ఇక్కడ కొంచెం దూరంలోనే శ్మశానం కూడా ఉంటుంది అనమాట. అందుకనే శ్మశాన కాళిక మాత అని అయితే అంటారనమాట ఇక్కడ. ఇక అప్పుడైతే ఇంత ఫేమస్ లేకుండే గుడి, ఇంకా యూట్యూబ్ వల్ల అయితే కొంచెం ఫేమస్ అయిపోయింది అమ్మవారు. ఫస్ట్ అయితే ఎండకు ఉండడము, వర్షానికి తడవడము, అమ్మవారి చెట్టు కిందనే ఉంటుంది కదా, ఇక అట్లా ఎండకే ఉంటుంది అనమాట. కానీ ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్కి వచ్చినప్పుడు మస్తు భయం అయితే అయింది. అంటే లోపలికి వెళ్ళంగానే ఇట్లా కొంచెం భయం అయినట్టు అమ్మవారిని చూసినప్పుడు కొంచెం ఫస్ట్ టైం వెళ్తే అయితే అదే ఫీలింగ్ అనిపిస్తుంది. ఇక అందరికి అట్లనే ఉంటుందో ఉండదో నాకు తెలియదు, నాకైతే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అట్లనే అనిపించింది అనమాట. ఇక లోపలికైతే వెళ్తున్నాం మేము. చూడండి ఆదివారం కాబట్టి చాలామంది అయితే ఉన్నారు. అయితే అన్న ఎందుకు ఊరికే వెనకలకు మళ్ళీ చూస్తున్నావు అంటే వాళ్ళు కూడా ఒక కోడిని తీసుకురనమాట. మేమేమో ఎప్పుడు చికెన్ తీసుకుంటాం కదా, అమ్మ వాళ్ళు ఎప్పుడు ఎక్కడైతే చికెన్ తీసుకుంటారో అదే షాప్లో ఆ కోడిని తీసుకొచ్చిరనమాట. వాళ్ళు తీసుకున్న కోడి ఏమో కొంచెం బక్కగా ఉంది, అమ్మ తీసుకున్న కోడి ఏమో కొంచెం లడ్డుగా ఉందనమాట. అందుకని అన్న వెనకలకి ఊకే మళ్ళీ మళ్ళీ చూస్తుండు. ఇప్పుడైతే అమ్మని అడుగుతుండు చూడు, కోడి ఎక్కడ తీసుకున్నారని అయితే అడుగుతుండు. ఇక అమ్మనేమో అక్కడ షాప్ దగ్గర తీసుకున్నామని అయితే చెప్పింది. ఇక చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ. ఇక ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఫోటోలు వీడియోలు తీసుకోకుండా అయితే పోరు చాలామంది. ఇక్కడ ఇంకొక అత చాలామంది యూట్యూబ్ వాళ్ళు కూడా చాలామంది వచ్చారనమాట ఈ అమ్మవారి టెంపుల్కి. వీడియోలు కూడా తీసుకున్నారు చాలామంది యూట్యూబర్స్ అయితే వచ్చి వచ్చిర్రు, వీడియోలు తీసుకున్నారు. చాలామంది యూట్యూబ్లో కూడా పెట్టారు అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. ఇక ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతారు, అక్కడ చెట్టు కనిపిస్తుంది, అక్కడైతే కోళ్ళను కట్ చేస్తారనమాట. కోళ్ళని కానీ మేకలను కానీ ఇక అక్కడనే కట్ చేస్తారనమాట. ఇక చాలామంది అయితే ఉన్నారు. ఇక కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా చాలామంది ఉన్నారు. ఇక అమ్మ అయితే కొబ్బరికాయ కొడుతుంది, మేమైతే కొబ్బరికాయ కొట్టొద్దు కాబట్టి కొబ్బరికాయ మేమేం కొట్టలేదు. ఓన్లీ అమ్మవారికి ఇక కోడిని ఇస్తామని మొక్కినా కాబట్టి నేను అదైతే ఇస్తున్నాం అనమాట. ఇంకా కోడిని కట్ చేసేది చూపియాలో చూపియొద్దు అని చెప్పి అయితే సరిగ్గా నేనైతే వీడియో తీయలేదు. ఇక అమ్మ అయితే కొబ్బరికాయ కొట్టేసింది. ఇంకా అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగిందనమాట. అక్కడ ఒక అతను ఉంటాడు కోళ్ళు కట్ చేసే అతను, అంటే ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా ఆ అంకుల్ అయితే కాదు, ఇంకో అంకుల్ ఉంటాడు అనమాట. కొంచెం రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడిండు. ఇక అమ్మాయితో కోపం వచ్చి ఆయనను కొడుతుందా కొడుతుందని అనుకున్నా నేను. అంటే చాలా కోడిని కట్ చేసినందుకు ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకురనమాట అక్కడ ఉన్న వాళ్ళు. ఇక ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న అతను అయితే కాదు, వేరే అతను. ఈ అంకుల్ అయితే ఏమనలేదు, ఎందుకనాలి, వేరే అతను వస్తాడు, తను ఎందుకో వేరే పని ఉండి వెళ్ళిపోయిండు.
అయితే ఇక మా అమ్మని తీసుకొని అమ్మ పోనీలే వదిలేసేయి వాళ్ళ పాపం వాళ్ళకే ఎందుకు వాళ్ళతో లొల్లి అనేసి అయితే ఇక నేను దర్శనం చేసుకుని అయితే వెనకాల సైడ్ నుంచి అయితే వస్తున్నాం అనమాట. ఇక ఇక్కడైతే ఇక చూడండి అమ్మ నేనైతే వచ్చేసినాం. ఇక్కడ ముడుపులు కూడా కడుతున్నారు, గంటలు ముడుపులు కోరికలు నెరవేరాలని అయితే కడుతున్నారు. ఇంక ఇక్కడ ఉన్న ఆవిడ అయితే నిమ్మకాయలు ఇస్తుంది అనమాట. నిమ్మకాయలు ఒక పువ్వు, ఇక పువ్వు రెండు నిమ్మకాయలు అయితే ఒడిలో పెడుతుంది అనమాట అక్కడ ఉన్న ఆవిడ. ఇక దర్శ దక్షిణం పెట్టండి అని అయితే అడుగుతారు. చూడండి చాలా మంది అయితే వస్తారనమాట ఇక్కడికి. ఇక ఇది ముడుపులు చాలామంది కట్టిరనమాట ఇంత ముందుకి. ఇక అవన్నీ తర్వాత కోరికలు నెరవేరినాక వాళ్ళే ఆ ముడుపులు అంటే ఎవరు కట్టిరో చూసి విప్పేస్తారంట, లేదంటే గుడి వాళ్ళే తీసి మరి ఎక్కడ వేస్తారేమో నాకైతే తెలియదు. ఇక చూడరి మీరు కూడా ముడుపులు అయితే చాలా ఉన్నాయన్నమాట. నాకు కూడా ఒక కోరిక ఉంది ముడుపు కట్టాలని, కానీ ఇంకా మా ఆయన వాళ్ళ నానమ్మ చనిపోయింది కాబట్టి ముడుపులు అవి కట్టడము కుదరదు, కట్టొద్దు అని అయితే అన్నారనమాట చాలామంది తెలిసిన వాళ్ళు. ఇక అందుకని మేమైతే ముడుపు ఏం కట్టలేదు, కానీ నాకు కోరిక ఉందన్నమాట ముడుపు కట్టాలని చాలా రోజుల నుంచి. ఇక అది ఎప్పుడు నెరవేరుతుందో ఏమో చూడాలి. నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి, చాలా అని కాదు ఒక రెండు చిన్న చిన్న కోరికలు అనమాట, ఒకటి రెండు. ఇక ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా చూడండి దర్శనం చేసుకురు అనమాట. వాళ్ళు కూడా ఫోటోలు దిగుతున్నారు. చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది టెంపుల్కి వెళ్తే మనకి. ఇక బయటకైతే వచ్చేసినాం, దర్శనం అయితే అయిపోయింది. ఇక అమ్మ నేను బయటకైతే వచ్చినాం అనమాట. ఇక చూడుర్రి
మొత్తం మీద ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట.